హలో అందరికీ. మా అనంతపూర్ సైడు ఓలిగలు చాలా ఫేమస్ అండి. అక్కడ బాగా బాగా పల్చగా చేస్తారు ఓలిగ, మందంగా చేయరనమాట. అనంతపూర్‌లో ఒక ఏరియా ఉంటది, ఓల్డ్ టౌన్ అని. అక్కడ చాలా ఫేమస్. ఒకప్పుడైతే 8 రూపీస్, 10 రూపీస్‌కి అలా వచ్చేది ఓలిగ. ఇప్పుడు మాత్రం దాదాపు 20 అబోవ్‌నే ఉండొచ్చు. కానీ టేస్ట్ అయితే చాలా బావుంటాయి. దాని మీదకి ఏమి గార్నిష్ అయితే ఏం చేయరు. గసగసాలు అలాంటివి వేస్తారు కదా ఇళ్ళల్లో అయితే. అలా ఏం చేయరు. కానీ చాలా పల్చగా చేస్తారు. వితిన్ మినిట్స్‌లో చేసేస్తారనమాట. వాళ్ళకి అంత ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది. సో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఈ ఓలిగలొచ్చేసి మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు చేసినవన్నమాట. సో, చాలా బాగున్నాయి ఓలిగలైతే. అది వేడివేడిగా తింటేనే దాని టేస్ట్ అనమాట. కొంచెం చల్లగా అయిపోయినాయి అనుకోండి, అందులోకి నెయ్యి కానీ లేదా పాలతో అయితే చాలా బాగుంటుంది. నాకైతే పాలు వేసుకుని తినడం చాలా ఇష్టము. కానీ కడప సైడు కొన్ని ఏరియాస్‌లో మాత్రం ఊరికే జస్ట్ చిన్నగా చేస్తారండి ఓలిగ. అంటే ఒక అరచేయంత మందంతో చేస్తారనమాట. అందులో ఓలిగ తిన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఎందుకంటే ఉట్టిగా పూర్ణం మాత్రమే తింటున్నామేమో అన్నట్టు అనిపిస్తుంటది.